కొద్దిసేపటి క్రితం భారత్లోని ఒక ప్రాంతంలో భారీ భూకంపం అయితే సంభవించింది. ఎన్సిఎస్ సెంటర్ చెప్పిన ప్రకారం, అంటే నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ చెప్పిన ప్రకారం ఆ భూకంప తీవ్రత ఐదు పాయింట్ ఏడుగా అయితే నమోదైంది. ఎక్కడ అని చూస్తే భారత్లోని కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి లడాఖ్లో కొద్దిసేపటి క్రితం ఈరోజు ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాలు అంటే పన్నెండు గంటల సమయంలో అయితే కనుక ఈ భారీ భూకంపం అయితే సంభవించింది. రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ ఏడు తీవ్రతగా అయితే కనుక ఈ భూకంప తీవ్రత నమోదైంది. ఈ ప్రకంపనలు లేహ్ ప్రాంతంతో పాటు జమ్మూ కాశ్మీర్ అలాగే మధ్య ఆసియాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా స్పష్టంగా కనిపించాయని చెప్తున్నారు. భూ అంతర్భాగంలో నూట డెబ్బై ఒక్క కిలోమీటర్ల లోతులో ఈ భూకంప కేంద్రం ఉన్నట్లుగా అధికారులు అయితే గుర్తించారు. భూకంపం సంభవించిన వెంటనే ప్రజలందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఐదు పాయింట్ ఏడు తీవ్రత అంటే తక్కువేం కాదు, చాలా ఎక్కువగా అయితే ప్రకంపనలు సంభవిస్తాయి. ప్రజలందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురై ఇళ్ళు, ఆఫీసులు ఈ ఎక్కడైతే ఉన్నారో అన్ని కూడా వదిలి బయటకైతే పరుగులు తీశారు తీవ్ర భయాందోళనతోటి. అయితే అదృష్టవశాత్తు ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ సంభవించలేదు. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం కొద్ది కొద్దిసేపట్లో మరింత సమాచారం అయితే తెలుస్తుంది. హిమాలయ ప్రాంతం భౌగోళికంగా భూకంప ప్రభావిత జోన్లో ఉన్నందున అధికారులు సహాయక బృందాలను అందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఎందుకంటే ఇది ఇప్పటే ఇప్పుడుతోటి కాదు, మరి మరి కొద్దిసేపటి తర్వాత కూడా అంటే తర్వాత కూడా మళ్ళీ ప్రకంపనలు వచ్చే అవకాశం ఉందని అయితే కనుక అధికారులు అంచనా వేస్తున్నారు. సో స్థానిక యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ భారత్లోని కేంద్ర ప్రభుత్వం అయితే లడఖ్లో అయితే కనుక ఈ భూకంపం సంభవించింది.